ఒకటే కారణం, నిన్న మొన్న జరిగిన టాస్క్లు బీభత్సంగా డెమోన్ పవన్ అండ్ రీతు ఒక జంట అవడం వల్ల వాళ్ళిద్దరూ చాలా గేమ్ని చాలా పర్ఫెక్ట్గా చాలా జాగ్రత్తగా ఆడుకుంటూ వచ్చారు. అక్కడే జనాల హృదయాన్ని మళ్ళీ గెలిచారు. అది చెడ్డగానో మంచిగానో నామినేషన్లో ఉన్నారు కదా, వాళ్ళకి ప్లస్ అయింది, చూసే వాళ్ళకి మనకు మైనస్ అయింది. అర్రే రీతు బయటికి వెళ్ళిపోద్ది, విజిల్స్ వేసి మొత్తం టపాగా వెళ్ళిపోద్దాం అనే టయానికి సేవ్ చేసి కూర్చున్నారు. అవకాశాలు ప్రతిసారి రావు, అవకాశం వచ్చినప్పుడే వినియోగించుకోవాలి. అలాగే మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి ఓటేసుకోండి. ఎందుకంటే భరణి గారు అండ్ దివ్య గారు అండ్ ఫ్లోరా గారు వీళ్ళ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని కాపాడుకునే బాధ్యత మీదే. ఎవరికి ఓటేస్తారో చూద్దాం. ఎవరికి హ్యూజ్ ఓటింగ్ పడట్లేదు వీళ్ళ ముగ్గురికి. వీళ్ళ ముగ్గురు ఒకటే పర్సంటేజ్లో 7%లో వీళ్ళ ముగ్గురు కొనసాగుతున్నారు. అది చూసుకుని మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి ఓటేసుకోండి.